అందరికీ నమస్కారం అండి. ఒక బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి 2 హౌసెస్ అయితే సేల్కు ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ మొత్తం గ్రానైట్ స్టెప్స్ అయితే ఇచ్చారు. స్టార్టింగ్లోనే మనకి ఐరన్ గేట్ అయితే ఉంటుంది. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్ డోర్ అయితే ఉంది. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అవి ఉన్నాయి. సీలింగ్ వర్క్స్ అన్నీ కూడా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండివిజువల్ హౌస్ ఇది. ఈ టేక్ వుడ్ డోరు. ఈ హౌస్ కాస్ట్ 40 lakhs అండి. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. క్రింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ అయితే యూజ్ చేశారండి. అలాగే డోర్స్, విండోస్, ఫ్రేమ్స్ అన్నీ గ్రానైట్ అయితే యూజ్ చేశారు. 3 గదుల పోర్షన్ ఇండివిజువల్ హౌస్ ఇది. ఇది మీకు కనిపిస్తుంది. ఇది బెడ్రూమ్ అండి. స్టార్టింగ్లో చూసింది హాలు. మొత్తం సన్గ్లాస్ ప్లైవుడ్ కబోర్డ్స్ అయితే చేశారు. జిప్సమ్ సీలింగ్, పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. Ready to move house. Vijayawada Payakapuram ఈ లొకేషన్లో ఉంటుందండి. 64 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది కిచెన్ ఏరియా. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్టు. ఈ హౌస్ రోడ్డు వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. ఈ హౌస్ ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే ఉంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వస్తుంది. వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ ఉంది. దీనికి లోన్ అయితే కనుక మీకు 35 లక్షల వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. ఇక్కడ సందు అయితే చూస్తున్నారు మీరు, ఉత్తరం వైపు సందు, ఇది తూర్పు వైపు బాత్రూమ్ అయితే ఉంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.